మదనపల్లి సమీపంలో బీహార్కు చెందిన రాజ్ బల్లి క్వారీలో కూలీ పనులు చేసుకుంటూ జీవనం సాగించేవాడు రెండు రోజుల క్రితం చనిపోవడంతో పోస్టుమార్టం నిర్వహించి అతని దహన సంస్కారాల కోసం వారి బంధువులు ఎవరూ ముందుకు రాకపోవడంతో మదనపల్లి టు టౌన్ పోలీస్ స్టేషన్ వారు హెల్పింగ్ మైండ్స్ బృందాన్ని సంప్రదించగా అతని దహన సంస్కారాలు హిందూ సాంప్రదాయ బద్దంగా పవిత్రంగా నిర్వహించి మానవత్వాన్ని చాటుకున్నారు ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబకర్ సిద్దిక్ మాట్లాడుతూ ఎవరూ లేని వారికి తమ సంస్థ ముందుకు వచ్చి అనాథ మృతదేహాలను వారి వారి మత సాంప్రదాయబద్ధంగా తమ సంస్థ సభ్యుల సహకారంతో నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్ సభ్యులు కిరణ్ కమ్మల ఆనంద్ ఇంద్ర తదితరులు పాల్గొన్నారు పక్కన పెడితే చనిపోయిన తర్వాత సాంప్రదాయబద్ధంగా ఉండాలా చాలా పవిత్రంగా ఉండాలనేదే బిల్పింగ్ మైండ్స్ యొక్క గొప్ప ఆలోచన అని చెప్పొచ్చు బీహార్కి చెందినటువంటి రాజ్బల్లి అనే అతను చనిపోవడంతో బీహార్కి వెళ్లడానికి కూడా చాలా ఇబ్బంది పడడంతో వాళ్ళ యొక్క వారిలో పనిచేస్తున్నటువంటి సిబ్బందితో కూడా